jai bharat. నేను మీ Krishna Chaitanya, Rajamahendravaram సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిని. శ్రమతో కూడుకున్నప్పటికీ jai bharath national party Rajamahendravaram శాఖ ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకి ప్రభుత్వ శాఖల నుంచి స్పందన కార్యక్రమాలు జరుగుతున్నప్పటికీ అక్కడికి వెళ్ళి అర్జీ ఇస్తే మనకు అక్నాలెడ్జ్మెంట్ ఇవ్వరు. కనీసం అర్జీదారుడికి కూర్చునేదానికి కుర్చీ కూడా ఇవ్వరు. సరే, ఇవన్నీ కాదు, కమిషనర్ గారిని కలుద్దామని కమిషనర్ గారి సీసీకి ఫోన్ చేస్తే ఆయన కమిషనర్ గారి కంటే బిజీగా ఉంటారు, ఫోన్లు ఎత్తరు, ఫోన్లు కట్ చేస్తారు, ఫోన్ ఎత్తినా కానీ సరైన సమాచారం ఇవ్వరు. అసలే ఏదో బాధతో వెళ్ళిన ప్రజలు ఇంకా మానసిక వేదనకి గురి కాకుండా ఉండాలంటే ఒక నిర్ణయం మేము ఆలోచించాము. jai bharath national party నుంచి రాజమహేంద్రవరం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్న ప్రతి వార్డులో 50 వార్డులో 50 పోస్ట్ బాక్స్ డబ్బాలు పెట్టి ప్రజలు వారి సమస్యలు లెటర్ రూపేణా అందులో వేసినట్లయితే jai bharath national party నుంచి ప్రతిరోజు ఆ లెటర్స్ మేము కలెక్ట్ చేసుకొని మీ సమస్య మీద పరిష్కారం కొరకు పోరాడతామని, కాబట్టి jai bharat నేషనల్ పార్టీని ఆదరించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను. నమస్కారం.